Hi friends, welcome back to our channel Harsha Krishna Telugu vlogs. ఈరోజు మేమైతే నేషనల్ పార్క్కి పోతున్నాం అబ్బా. చూడండి, పార్క్లో కలుద్దాము. Bye. Hi friends, welcome back to our channel Harsha Krishna Telugu vlogs. ఈరోజు మేమైతే నేషనల్ పార్క్ వచ్చామబ్బా మా ఫ్యామిలీతో కలిసి. ఈరోజు మా ఊరిలో ఉన్న నేషనల్ పార్క్ చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఒకసారి లైక్ చేసి షేర్ చేయండి. చలో.
ఒకసారి మొత్తం అంతా చూసేయండి అబ్బా.
అంతే కదా.
అంతే అయినా ఏం
భయం అయితే సై నాకు
ఏం భయం కాదులేబ్బా.
తీ, ఇంకా తీసినా.
ఇట్లా అంతా పడితే బాగుంటుంది. దా రా రా తీసిస్తా.
చలో పార్క్లోకి వెళ్దాం.
కన్నా వీనికి ఏమో కావాలంట తీసిస్తా.
ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, లోపల ఎంట్రీ టికెట్ అయితే తీసుకుంటున్నాడు మా ఆయన. ఒకసారి హాయ్ చెప్పు. మా ఆడపడుచు, మా పిన్ని కూతురు. ఒకసారి హాయ్ చెప్పు.
ఎంజాయ్.
శిల్పారామం, అనంతపురం.
సర్లే సర్లే.
అది చూడండి, అదేందో గుహ ఏందో. మళ్ళీ మేము ముందుకు పోతాం.
ఏమా ఇక్కడ దిద్దాం.
ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడు డ్రాగన్ దగ్గరికి వచ్చినాము. ఒకసారి అంతా వ్యూ చూపిస్తాయి. అట్లే ముందుకు వస్తే ఇక్కడ వాటర్ ఫాల్ ఉంది.
ఇంకా వెళ్దాం రండి, చాలా ఉన్నాయి.
చూడండి ఫ్రెండ్స్, మా పిల్లలు ఎంత అల్లరి పిల్లలు, దానికి గాలి తీసేసేటట్లు ఉన్నారు దాన్ని. ఇప్పుడు
అల్లరంటే అల్లరి.
ఇక్కడ మాత్రం టికెట్ కౌంటర్ అన్నమాట. ఇక్కడ ఆడుకునే వాళ్ళకి అంతా టికెట్ కౌంటర్. ఇంకా మిగతావన్నీ చూద్దాం రండి.
ఏయ్ చూడండి, ఎప్పుడు ఏడుస్తుంటారు.
మళ్ళీ
ఏమే?
ఒకసారి చూడండి ఫ్రెండ్స్ వ్యూ మొత్తం.
ఇదే జారుతుంది.
మా వాళ్ళు చూడండి ఎట్లా ఎక్కుతున్నారో. ఒకసారి కష్టపడుతున్నారు దాన్ని ఎక్కడానికి.
నువ్వు దిగు ఇంకా వస్తావులే, కాలు తీసినా కదా భయ్.
చూడండి.
ఇప్పుడు ఎక్కు.
ఎక్కు బి, ఎక్కు, నేను దించుకుంటాలే.
ఇప్పుడు ఎక్కు.
బాహుబలి అభిరామ్.
బలి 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 రా బలి.
వద్దులే, చాలే బి, చాలే బి.
చాలే కింద పడేవు. చాలే చాలే.
చిన్న పాప.
రా పాల్గొనా.
ఇక్కడైతే మరి మా పాల్గొన్నాను అభిరామ్ చూడండి ఎట్లా జారుతున్నారో జారే బండ మీద.
పాల్గొన అయితే భయపడి భయపడి జారుతున్నాడు. మరి ఇట్లా పో, ఇట్లా పో, ఇట్లా పో అన్న, ఇట్లా పడు.
చిన్నగా చిన్నగా.
బిట్టుగాలు వత్తలేప్ప.
జారు అభి, జారు.
అభిరామ్ అయితే భయం లేకుండా జారుతున్నాడు చూడండి ఫ్రెండ్స్.
పాల్గొన లేట్ ప్రాసెస్.
అందుకే కదా మనం వేసుకొచ్చినది.
జారేం కాదులే.
పాల్గొన హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
కాదులేనప్ప, ఒకటే చోటు ఇంత ఇంతసేపు ఇట్టు దండిగా ఉన్నాయి.
మళ్ళా చూడలేరు.
ఇక్కడైతే చూడండి వాళ్ళ నాన్న బాగా ఆడిపిస్తున్నాడు.
నువ్వు పో సన్నీ, నేను వస్తాలే.
చూడండి ఫ్రెండ్స్ పిల్లలు ఎంత ఎంజాయ్ చేస్తున్నారో.
దిగు, ఏం కాదులే, నేను ఉన్నా. కూర్చో కూర్చో, నువ్వు కూర్చో.
నేనైతే ఒకసారి ఇది తీసే వచ్చేటప్పుడు కింద పడింటి.
నేను వస్తాను, నేను వస్తాను. పా పా పా.
పిల్లలతో పాటు వాళ్ళ నాన్న కూడా ఆడుకుంటున్నాడు.
అమ్మకు బాయ్ చెప్పు, అమ్మకు బాయ్ చెప్పు. Bye bye bye.
Hi.
మరి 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 మళ్ళీ
తరా అని చూస్తున్నాను ఇంటికాడ.
ఆడ పైన.
ఎట్లా చిన్నపిల్లల్లాగా ఆడుకుంటున్నాడు మా ఆయన.
హాయ్ అందరికి. రా పాల్గొనా, అమ్మయ్య వచ్చా. దారా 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 పాల్గొనా.
చూడండి ఫ్రెండ్స్, పాపం చెప్పులు లేవు ఫ్రెండ్స్ పిల్లోడికి, మర్చిపోయి వచ్చేసినాం ఇంటి దగ్గర.
నిద్రపోయిన వాడిని ఎత్తుకొని వచ్చినాము.
బిట్టు
రా రా రా. ఏ ఏడా కాలేదు లేరా
మా వీడు చాలా బాగా మాట్లాడతాడు.
చూడండి ఫ్రెండ్స్ చిన్న జోక్ చెప్పినాడు అభిను, బట్టలన్నీ మసి బట్టలు అయిపోతాయంట.
అమ్మయ్యా. ఇంకోసారి చాలు.
రాండి పోసాను.
పార్క్లో ఉన్నది పెద్దది మర్రి చెట్టు. ఏం చెట్టు ఫ్రెండ్స్, మర్రి చెట్టు అన్నాను.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ పార్క్లో ఎంజాయ్ చేస్తున్నాం. పాల్గొనా రావా? దిగో పాల్గొనా, ఇదిలే నీది.
ఆడ ముందర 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 ఆడ ఎల్లో.
నీది ఇది ఆపకదే పాల్గొనా,
చూడండి ఫ్రెండ్స్, పార్కులో ఎంత బాగా ఆడుకుంటున్నారు అందరూ. ఎండ ఉంది కానీ ఆ ఎంజాయ్మెంట్లో ఎండ అనేది కనిపించలేదన్నమాట. ఇది రాగి చెట్టు అంట ఫ్రెండ్స్, నాకు తెలియక నేను ఏదో అన్నాను.
పాల్గొనా. రే ఇట్లే కదా, రా ఎక్కించుకుంటారా? రా రే రే, మనకు నచ్చలేదు.
పార్క్లో పాల్గొన్నా కంటే వాళ్ళ నాన్నే చిన్న పిల్లోడు అయిపోయినాడు.
రా
చూడండి ఫ్రెండ్స్, అంత పెద్ద మనిషి కూర్చుంటే అది ఉండాలనా ఇరిగిపోవాలనా?
అమ్మకల్లు చూడు. మా హాయ్ అన్న బాగుందే కదా, ఎగరలే ఇది కదా.
ఇవన్నీ మనం ఒకవేళ ఆడాలనుకుంటే చార్జ్ చేయాలి ఫ్రెండ్స్, డబ్బులు ఇచ్చి.
ఎక్కలేదులే. యా చేద్దాము.
ఎక్కిస్తామబ్బా, మనకి ఇంట్రెస్ట్ అది కూడా అయితే ఇంకా ఫస్ట్ ఉంటాడు అనమాట మొత్తం.
అమ్మయ్యా
రండి.
బాగాలేదు ఇది, బాగలేదు ఇది. అభిగాడు వచ్చి రే, అభిగాడు వచ్చి రే, అభిగాడు తిందో అనుకున్నా పలుకున్నా.
తీయలే అఖిలను వాడా సన్ని తీయలే నువ్వు వీడియో ఆడ తీయలే కదా.
ఎక్సర్సైజ్.
ఎక్సర్సైజా?
మేమైతే ఇక్కడ నీళ్ళు ఉన్నాయబ్బా, చాలా
ఇక్కడ నీళ్ళు ఉన్నాయి, నీళ్ళు చూద్దామని వచ్చినాం ఫ్రెండ్స్. చూడండి అక్కడ ట్రైన్ పోతా ఉంది, కనిపిస్తా ఉందే. చిన్న చిన్న బాతులు పోతున్నాయి. ఇది చాలా పెద్దది వాగు ఫ్రెండ్స్.
నువ్వు దిగమ్మా తల్లి, నేను దిగితే నువ్వు
అయితే మళ్ళీ
యాడి ఆడెక్కుతావు పిన్ని?
నేను ఆఫ్ చేయలేదా ఇది ఇంకా?
దిగే.
ఇక్కడైతే శివుడు ఫ్రెండ్స్. బ్రహ్మం చెట్లు.
నువ్వు తిత్తా తీవా రాట్లా, నువ్వు దిద్దురా వాటర్ బాటిల్, నీకు రాదు.
లేలే
చూడు వచ్చిందా రాలేదు, మళ్ళీ నాకే రాలేదని ఇప్పుడు
పలానా ఏం చేస్తున్నావు? ఏది ముక్కుంటున్నాడు? అయిపో పాస్ పోతున్నాడు.
గమని చెప్పులు వేసుకుంటావు.
హాయ్ హాయ్, షటిల్ ఆడేది.
షటిల్ ఆడే ప్లేస్ ఫ్రెండ్స్.
రెక్స్కా చూడండి అమ్మా, కోపంగా చూస్తుంది.
కోచ్ కూడా గీస్తున్నారు చూడండి.
బాగా మైనస్ ఉండే పైన చూడు, అగ్గో లాగా ఎంత బాగా.
తాటి చెట్లు.
రెండు దాంట్లో ఒకటే ఉన్నాయి.
పాపం దానికి ఉన్న సౌరాలన్నీ ఊడిపోయినాయి ఫ్రెండ్స్.
తాగు అవి నీళ్ళు.
బాగున్నాయి నీళ్ళు?
అవి నీళ్ళు ఎట్లున్నాయి? సూపర్ ఉన్నాయి.
ఇప్పుడైతే ఈ చెట్టు చూడండి ఫ్రెండ్స్, అచ్చం టెంకాయ చెట్టు లాగే ఉంది కానీ హైట్ కాదు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.